హాయ్ డాలీ, హాయ్ చెప్పు. హాయ్, ఏం చేస్తున్నావు? ఆడుకుంటున్నావా? ఏది విజిల్ కొట్టు దాంతో. పిషాప్ అంటే ఏంటి? చెయ్యి, బిల్డింగ్ కట్టు, ఇల్లు కట్టు, దాంతో ఇల్లు కట్టు. ఆడుకుంటున్నావా నువ్వు? ఒక్కదానివే ఆడుకుంటున్నావా? ఎవరు లేరా నీతో పాటు? నీ ఫ్రెండ్స్ లేరా? లేరా? అలా కొట్టొద్దు. ఇగో దాంతో ఇల్లు కట్టు. ఒక్కతే ఆడుకుంటుంది ఫ్రెండ్స్, పాపం ఎవ్వరు లేరు తనతో పాటు ఆడుకోవడానికి. ఎవ్వరు లేరా? లేరా? ఎవ్వరు లేరా? ఏమైంది? ఏమైంది? ఆడుకో. ఏంటిది అది? తాష్యం అంటే ఏంటిది? ఇటు చూడు, ఇటు చూడు, నీ వీడియో తీస్తున్నా చూడు, చూడు డాలీ. అది ఆడుకునేది కాదు నాన్న, అది ఆడుకునేది కాదు, వాటితో ఆడుకో. ఆ బ్లాక్స్తో ఇల్లు చేయి, ఇల్లు చేయి, ఇల్లు ఇల్లు కట్టు, దాంతో కాదు. ఏంటిది అది? ఏం చేస్తున్నావు అసలు నువ్వు? ఏం చేస్తున్నావు? ఇటు చూడు. ఏమైంది? ఎక్కడా ఎక్కడైంది బి? చూపి, చూపించు నాన్నా.